బస్సులో ప్రయాణాలు చేసేటప్పుడు నడిమిట్లా షాయలకు టిఫిన్లకు బస్సులు ఆపుతుంటారు. ఇక జరంత కిందికి దిగి రిలాక్స్ అయిదామని కొందరు ఖరీదైన వస్తువులను కూడా సీట్లలోనే ఇడిచిపెట్టి కిందికి దిగుతుంటారు. గీదెవడు కొట్టేస్తాడు అనే నమ్మకంతో ల్యాప్టాప్ బ్యాగులు, పైసల బ్యాగులు, నగలున్న బ్యాగులు బస్సుల్లో పెడుతుంటారు. అగో అట్లా బస్సులో ఇలువైన వస్తువులు పెట్టి కిందికి దిగుడు కూడా ఎంత డేంజరో చూడుర్రి.
ఏం దొంగలు మోపైర్రు, పని చేసుక బతక శాతగాని మొగపోలిగో మంది కష్టాన్ని ఇట్లా దోసుకోవట్టే. ఈడొక బద్మాషోడు నెత్తి మీద మంకీ క్యాప్ మూతికి మాస్క్ పెట్టుకొని నీట్గా బస్సు ఎక్కిండు. చూస్తురా, మొదలు బస్సులో ఏమేమి ఉన్నాయో రౌండ్ వేసి చూసిండు. అటెంక మళ్ళా కిందకు దిగినట్టు చేసిండు. ఈ లోపటిగా బస్సులో ఎవ్వరు లేరు, అందరు కిందికి దిగిర్రు, ఎవ్వరు వస్తలేరు కదా అని ఇక కిందకి దిగి చూసి కన్ఫర్మ్ చేసుకున్నాడు. కథమిగా బువ్వకుండల కాడి కుక్క పోయినట్టే బిరబిర ఉరికిపోయిండు. లాస్ట్ సీట్లో కనిపించిన ల్యాప్టాప్ బ్యాగులను పట్టుకున్నాడు. మంచిగా ఎనుకోటి ముంగటోటి తలిగించుకున్నాడు. దర్జాగా బస్సులకి వెళ్ళి ఇట్లా కిందకు దిగి బుర్రు అన్నాడు. తమిళనాడులో ఉన్న కోయంబత్తూరుకి వెళ్ళి బెంగళూరు పోతున్న స్లీపర్ బస్సులైంది కథ. బస్సును నడిమిట్లా ఆపిన కాడ ప్యాసింజర్ లెక్కనే ఎక్కి వాని పని వాడు చేసుకొని పోయిండు తాసిడిగాడు. ఇక బాధితులు బ్యాగులు పోయిన ఎరకబట్టి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. బస్సులున్న సీసీ కెమెరాలో వాని భాగవతం అంతా ఇట్లా రికార్డ్ అయిపోయింది. చూసిరు కదా, ఎక్కువ బస్సులలో ప్రయాణాలు చేసేటోళ్ళు ఇప్పటి సంది మీ బ్యాగులను, ఇలువైన వస్తువులను, ఫోన్లను బస్సులనే ఉంచి కిందకు దిగకూరి సుమి. అగో బరువు అనుకోకుండా ఎంబడే ఉంచుకోరి. ఇద్దరు పోతే ఒకరు బస్సులో కావాలి కూర్చున్నా తప్పులేదు. రైళ్ళలో కూడా గిదే కథలు అవుతుంటాయి. కాబట్టి పైలం.
ये चोरी हो सकता है बड़े आराम से, इसलिए इसको सोते समय बिल्कुल भी चार्जिंग पर नहीं लगाना, अपना छिपा के रख लो कहीं।